క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది దాని గురించి ఒక్కసారి కొంచెం అవగాహన ఉంటే, మీరు పిల్లలకు చెప్తే పిల్లలు ఒక ఇంట్రెస్ట్, ఒక క్రియేటివిటీ, ఒక ఇన్స్పిరేషన్ క్రియేట్ అయితే మన జిల్లా నుంచి కూడాను earlier first breed of quantum engineers మన జిల్లా నుంచి ప్రపంచానికి వెళ్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. దీంట్లో ఇప్పుడు భాగంగా మనకు మన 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 జిల్లాకు చాలా సమీపంలో ఉన్న అమరావతిలోనే క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. మనం ఊరికే పేపర్లో క్వాంటమ్ వ్యాలీ అని చదువుతాము, బట్ రేపు ఎవరైనా వచ్చి మమ్మల్ని క్వాంటమ్ కంప్యూటింగ్ ఏమని అడిగితే మనము అట్లీస్ట్ చిన్న ముక్క అయినా చెప్పేటట్టు ఉండాలి కదా. నాకు కూడా తెలియదు, honestly. I also don't. I'm also here today as a student to learn about it. So quantum computing గురించి, దాని అప్లికేషన్స్ గురించి మీకు కూడా ఒక అవగాహన కల్పిస్తే, రేపు అక్కడ క్వాంటమ్ వ్యాలీ వచ్చినప్పుడు ఎక్కువ ఎక్కువ పిల్లలు, మన పిల్లలే అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చి అక్కడ పెద్ద పెద్ద స్థాయిలో భవిష్యత్తులో వాళ్ళు ఎదగగలుగుతారు అనే ఒక ఉద్దేశంతో ఈ ఒక కార్యక్రమంని రెండు కలిపి, ఒకటి శివనాగేశ్వరరావు గారి ఎక్స్పెరిమెంట్స్ ప్లస్ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్, ఈ రెండు కలిపి ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది.